హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మంచిగా ఉన్నారని అనుకుంటున్నా. ఎండలు ఇప్పుడిప్పుడే బాగా స్టార్ట్ అయిపోతున్నాయి కదా, కొంచెం కేర్ తీసుకోండి. కోకోనట్ వాటర్ తాగండి. వీలైనంత వరకు మార్నింగ్ 11 తర్వాత నుండి ఈవినింగ్ 4 గంటలకు మధ్యలో మ్యాక్సిమం బయటికి వెళ్ళటానికి అవాయిడ్ చేయండి. ఓకే, ఇకపోతే మనం 34వ ఎపిసోడ్ అభినేత్రి ఇన్ the మాస్క్లోకి వెళ్దామా? నా ఇంటిది నా ఇంట్లో నయగారా జలపాతంలా ఉరకలు వేసే పరువంతో నా ముందుకలా నడిచొస్తుంటే, ఓరయ్యో నా గుండె ఏంటి సుడిగుండంలో చిక్కుకున్న చేపపిల్లలా విలవిల్లాడిపోతుంది. అయ్యో ఏంట్రా బాయ్ అది కింద మెట్టు దిగేటప్పుడు తన చీర కుచ్చులు చేతివేళ్లతో నాజుగ్గా పైకి లేపి తన లేత పాదాలను సుతిమెత్తగా నేలపై మోపి ఆ చీర కుచ్చులు బొడ్డు కిందకు దోపింది. దేవుడా, నా సంగతేమో కానీ నా పక్కన ఫ్రెండ్స్ అందరూ ఒక్కసారిగా ఊపిరిని బిగబట్టి నిట్టూర్చారు. నా లచ్చిందేవి ఆ అన్నం దబర కింద హడావుడిగా పెట్టేసి ఎందుకో బెడ్రూమ్లోకి పరిగెత్తింది. నా మరదలేమో పెరట్లోకి పరిగెత్తింది. నా అక్కేమో వంటింట్లోకి పరిగెత్తింది. ఏం జరుగుతుందిరా బై ఇక్కడ, ఏంటి అందరూ చెరొక వైపు పరిగెత్తారు అనుకునేలోపు మా అమ్మ చేతిలో ఏదో పట్టుకొచ్చి తన చేతి వేళ్లతో మెటికలు విరుస్తూ నా పెళ్ళాం చెంపచాటున కాటుకు పెట్టింది. ఊర్లో వాళ్ళందరి దిష్టి నీకే తగిలేలాగుంది అమ్మీ, ఈ లచ్చిందేవికి లక్ష్మిని చూపించేశావమ్మా. ఈ చీర నీకు నచ్చుతుందో లేదో కట్టుకోవేమో అనుకున్నా, అచ్చం నువ్వు గా భాషరాని సినిమాలో హీరోయిన్ లెక్క కొడుతున్నావు అంటూ ఓయమ్మి అని అక్కను కేక పెట్టింది. ఆ వస్తున్నా మా అంటూ మా అక్క అక్కడికి వచ్చింది. అప్పుడే అక్క తెచ్చిన ఎండుమిరపకాయలు తీసుకొని మా లచ్చిందేవి చేత పట్టుకొని దిష్టి తీసి తూతూ అని నా పెళ్ళాం నోటి దగ్గర పిడికిలు పడుతూ ఉయ్యమంది. నా పెళ్ళాం వింతగా కళ్ళని పెద్దగా చేసి నా వైపు చూసి మా అమ్మ చెప్పినట్లు చేసింది. దిష్టిని తీశాక మిరపకాయలను తీసుకువెళ్ళి పెరట్లోని చెట్లలో పడేశారు. నాకైతే చిన్నప్పుడు అది చాలా అంటే చాలా వెర్రితనంలాగా అనిపించేది, కానీ చాలా ఆనందంగా ఉంది ఇప్పుడు వాటిని చూస్తూ ఉంటే. మా అమ్మ నాకు ఎప్పుడో చిన్నప్పుడు ఇలా దిష్టి తీసినట్లు గుర్తు. నా 10th class pass అయినప్పుడు అనుకుంటా, ఊరు వాళ్ళందరి దిష్టి నీకే తగిలిద్దిరా అని తీసేసింది. ఇప్పుడు నా ఇంటి దానికి తీస్తుంటే నాకు నిజంగా చాలా గర్వంగా అనిపించింది. నాకు ఇంట్లో నా లచ్చిందేవికి నా ఇంటిది బాగా నచ్చింది అనిపించింది. ఎన్నోసార్లు మా అమ్మ అడిగినప్పుడు పెళ్ళి వద్దు, పెటాకులొద్దు అని తిట్టుకునే నేను ఇప్పుడు నా లచ్చిందేవికి ఇష్టమైన అమ్మాయిని నట్టింట నిలబెట్టినందుకు నిజంగానే కూసింత గర్వం కూడా ఉంది మరి.
నా మరదలు పెరట్లోకి ఎందుకు పోయిందా అనుకున్నా. వెంటనే పరిగెత్తుకుని వచ్చి మల్లెపూల మాలను పట్టుకొచ్చి నా పెళ్ళాం జుట్టును వెనక్కని 4 పాయలు అల్లి జడలో పెట్టింది. అబ్బో ఏంటో నా ఇంట్లో ఆడవాళ్ళందరికీ నా ఇంటి దాని మీద అంత ప్రేమ ఒక్కసారిగా కలిగింది అనుకున్నా. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు వీళ్ళు ఇంత మంచిగా నా పెళ్ళాన్ని చూసుకుంటారు అని. ఎన్నెన్నో ప్రశ్నలు వేసి నన్ను చంపేస్తారేమో అనుకున్నా. అందుకనే అసలు తనని ఊరికి తీసుకురావాలంటే ఏదోలా అనిపించింది. కానీ తను పట్టుపట్టి రావటం మంచిదైపోయింది అని ఇప్పుడు అనిపిస్తుంది. లేదంటే ఇంత ఆనందం మా అమ్మ కళ్ళల్లో నేను ఎప్పుడు చూసింది లేదు. తమ్ముడు పెళ్ళప్పుడు కూడా ఎంతో టెన్షన్తో నాకు పెళ్లి కాలేదు అని బాధపడుతూ ఉండటం చూశాను. కానీ ఈరోజు ఏంటో నాకు నిజంగా ఈ ఇంటి కోడల్ని నేను తీసుకొచ్చాను అన్నట్టు లచ్చిందేవికి అర్థమైనట్లుంది. జర ప్రాణం పెట్టి తన ప్రేమంతా చూపిస్తుంది తన మీద. రామ్మి, నీకు ఏది ఇష్టమో అని నాకు తెలియదు కానీ ఏదో చేశాం తిందువురా అని తోలుకొచ్చింది. నేను తన వైపు చూశాను కళ్ళల్లోకి కళ్ళు పెడుతూ. అబ్బో ఏంటో రాక్షసికి ఈరోజు ఈ వేషం వేయాలని ఎందుకు అనిపించిందో అని కళ్ళెగరేస్తూ లేచి తన దగ్గరికి వెళ్ళి నిల్చుంటూ అడిగాను. ఏంట్రా బిల్డప్లు ఇస్తున్నావు, నువ్విప్పుడు ఇక్కడ నుంచున్నావు అన్న మాటే కానీ ఎప్పుడో నాకు పడిపోయావు అని నాకు అర్థమవుతుందిలే అన్నట్లు తను కూడా తల ఊపింది. కళ్ళతోనే నాకు సైగలు చేసేసింది. అవునే, నిజంగానే రోజుకొకసారైనా పడి మునకలేస్తున్నా నీ మాటల గారడిలో. నీ ప్రేమనే వ్యసనంగా మార్చేసుకున్నాను. నాకింకా ఏ మందు బాటిల్ అక్కర్లేదేమో, ఏ చుట్టా బీడీలు తాగినా గింతటి మైమరుపు రాదేమో అంటూ తన పక్కకి వెళ్ళి వెనక నుండి చేతిని వేస్తూ అప్పుడే పంట నుండి కోసుకొచ్చి నూరిన పసుపు కొమ్ములాగా పచ్చగా మెరుస్తున్న తన నడుముని నిమిరాను. తను వెంటనే తన చేతిని నా చేతితో పట్టుకొని మెల్లిపెట్టింది నా చేతిని. అబ్బా అని కూడా పైకి అనలేని నా పరిస్థితి. కామ్గా చేతిని తీసివేశాను. అది నా తమ్ముడు కంట్లో పడినట్లుంది. ఒక్కసారిగా షాక్ అయ్యి నా వైపు చూసి కళ్ళెగరేశాడు. ఏంటి ఏం చేస్తున్నావు అన్నట్లు. నేను కూడా ఏంటి ఏం చేశాను అన్నట్లు మళ్ళా వాడి వైపు చూసే సైగ చేశాను. వాడు మరలా తడబడి తప్పుగా చూశానేమో అనుకుని కామ్గా కాళ్ళు కడుక్కొని వచ్చి కూర్చున్నాడు. నేను చిన్నగా నడుస్తూ మా ఫ్రెండ్స్ అందరూ నోర్లను మూస్తూ, ఇక చూసింది కార్చుకున్నదే చాలు, కాళ్ళు కడుక్కొని రండి అన్నం తిందాం అని చెప్పాను. ఏంట్రా పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు అని నా ఫ్రెండ్స్ అంటే, నేనేం వాగాను, ఉన్నదేగా చెప్పాను, సొంగలు కారుస్తూ నుంచున్నది మీరే కదా అని అన్నాను. చాలు చాలే రేయ్, నీకు గాని దొరికింది మంచి ఫ్రెండు, చూద్దాం ఆ అమ్మాయి ఎవరికి పడుతుందో అంటూ ఫ్రెండ్స్ బయటికి వెళ్ళి కాళ్ళు కడుక్కుంటూ పందెం కట్టారు. సరే పడేంట్రా, ఎవరు పడేస్తారో వారికి ఈ ఇంటిని రాసిస్తా అని అన్నాను. ఏంట్రా వీడి ధైర్యం, ఆ అమ్మాయి మనకు పడదనా లేదా మనెవ్వరికి అంత దమ్ము లేదనా అనుకుంటూ ఫ్రెండ్స్ అందరూ లోపలికి వచ్చారు. ఏంటి ఆ అమ్మాయి నీకు ఏదో రాసి ఇచ్చి నీ సొంతమైనట్లు తెగ ఫీల్ అయిపోతున్నావు, తను మాకు బాస్, నీకు కాదు. సో తనతో ఎక్కువగా మేమే టైం స్పెండ్ చేస్తాం. నువ్వెప్పుడో చుట్టం చూపుగా వచ్చే పై ఫ్లోర్ వాడివి, నీకంటే ఎక్కువగా మాకే ఛాన్సులున్నాయి పడేయటానికి అన్నారు. అయ్యో అవునా సార్, సరే సరే పడేయండి, నిజంగానే నేను ఈ ఇంటిని మీకు రాసిచ్చేస్తా తనని పడేస్తే అని అన్నాను ఎక్కడలేని గర్వం నిండిన మనసుతో. నాకు 1% కూడా డౌట్ లేదు వాళ్ళందరూ ఒకరు కూడా ఎవ్వరు గెలుస్తారు అని. అలా ఎవరికి పడని మంచి మనసున్న మనిషి నా జీవితంలోకి వచ్చినందుకు నాకు చాలా అంటే చాలా నమ్మకం తన మీద. అందుకనే ఎంతో ధైర్యంగా పందెం కట్టాను. ఈ ఇంటిని కూడా మేము ఎన్నో సంవత్సరాల నుంచి కాపాడుకుంటూ వస్తున్నాం. ఈ ఇల్లు అంటే నాకు ఒక అద్భుతం. ఎన్నో కష్టాలు నష్టాలు మా అమ్మ కన్నీటిని తన చిరునవ్వులతో పలకరించే మాటలను, అందమైన అనుభవాలను దాచి ఉంచిన ఇల్లు ఇది. చిన్నప్పుడు ఒకసారి ఈ ఇల్లు వేలం వేయటానికి వచ్చింది. మా నాన్న మంచితనానికి పోయి ఎవరికో జామీను ఉండటం వలన ఈ ఇంటిని జప్తు చేసే పరిస్థితి వస్తే, అప్పుడే అమ్మ పొలంలో ఉంది, నేను పరిగెత్తుకుంటూ తన దగ్గరికి వెళ్ళబోతున్నాను. ఎదురుగా ఒక కారు ఏదో రిపేర్ వచ్చి ఆగినట్లు అనిపించింది నాకు. నాకు అప్పుడు 15 ఏళ్ళు ఉండొచ్చేమో. అప్పుడే కొత్తగా పెళ్ళైన వారిలాగా అనుకుంటున్న వారి కారు ఆగిపోయింది. ఒక 32 ఏళ్ళ వయసున్న అందమైన అతను హీరోలాగున్నాడు. నుంచుని ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూ ఉన్నాడు. వెనుక నుండి ఎవరో తనని బుల్లెట్తో పేల్చడానికి ట్రై చేస్తున్నట్లు నా కంట్లో పడింది. అప్పుడు నాకేం చేయాలో అర్థం కాలేదు. నాకు ఎక్కడి నుంచి వచ్చిందో తెలియలేదు ధైర్యం. ఆ కారులో అప్పుడే తెల్లని పట్టుచీరలో శివయ్య గుడికి వెళ్ళి వస్తున్నట్టున్నారు. మొహమైతే చూడలేదు, కానీ చాలా చక్కగా ఉంది. ఒక అమ్మాయి అనే కంటే తనకి అప్పుడు 22 నుంచి 25 ఏళ్ళు అలా ఉండొచ్చేమో. వయసు నాకంటే ఒక 6-7 ఏళ్ళు పెద్దదో 10 ఏళ్ళు పెద్దదో అనుకుంటున్నాను. 10 ఏళ్ళు అయ్యుండవులే, చాలా చిన్నగానే అనిపిస్తుంది ఆమెను చూస్తుంటే. మా ఊరి అమ్మోరులా ఉంది అందంగా అలంకరించుకొని. ఎందుకో ఆమెకి అంత చిన్న వయసులో భర్త లేడు అనే దుఃఖాన్ని మిగిల్చకూడదు అనుకున్నాను. ఆ ధైర్యమే నాకు నన్ను ఫాస్ట్గా పరిగెత్తేలా చేసి అతనిని పక్కకి నెట్టేశాను. పొలంలోకి పడబోయాడు. ఆ బుల్లెట్ ఎదురుగా వస్తున్న ఒక గొర్రె పిల్లకి తగిలింది. అది అక్కడే అరుచుకుంటూ గిలగిలా కొట్టుకొని ప్రాణాలు విడిచింది. అతని కారు పక్కనున్న మరో కారులో కొంతమంది గబగబా దిగి వెనక బుల్లెట్ గురి చూసి కొట్టిన అబ్బాయి వైపు పరిగెత్తారు. నన్ను వాళ్ళందరూ ఎత్తుకొని, ఎంత మంచి పని చేశావు బిడ్డా, ఈసారి ఎవరో తెలుసా, మన ఊరి మంత్రిగారి అబ్బాయి, కొత్తగా పెళ్ళయ్యి శివయ్య దర్శనానికి ఇక్కడికి వచ్చారు. నువ్వు ఇతని ప్రాణాన్ని మాత్రమే కాదు కాపాడింది, మన ఊరు వాళ్ళ అందరి ప్రాణాన్ని కాపాడావు.
అయినా ఇటు సైడ్ ఎందుకు వస్తున్నావు నువ్వు, ఇటు సైడ్ ఒంటరిగా ఎవరు రారు కదా అని అడిగారు వాళ్ళు నన్ను. లేదు, మా అమ్మ పొలంలో ఉంది, మా ఇల్లు జప్తుకొస్తే పిలుచుకువద్దామని ఇటు వచ్చాను అని వారితో చెప్పాను. వెంటనే ఆ కారులో ఉన్న అమ్మాయి వారిని పిలిచి ఏదో చెప్పింది. వాళ్ళు సరే అంటూ తల ఊపి ఎంపీ గారి అబ్బాయిని కారులో కూర్చోపెట్టి, మీరు వెళ్ళండి అయ్యగారు, ఆ అబ్బాయికి మేము చేయవలసింది మంచి పని చేసే వస్తాం అని పంపించేశారు వాళ్ళిద్దరినీ. హాయ్ గైస్, 34వ ఎపిసోడ్ అయిపోయింది. మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోగలరు. ఒకవేళ నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయగలరు. తప్పకుండా లైక్ చేసి కామెంట్స్ కూడా పెట్టండి, ఈ స్టోరీ ఎలా ఉంది ఏంటి అనేది. అప్పుడు కొంచెం మాకు ఇంట్రెస్టింగ్గా అనిపించి ఇంకేదైనా కొత్త కొత్తగా చేయడానికి ట్రై చేస్తాం. ఓకే, ఇక ఉంటాను. ఇట్లు మీ అనుశ్రీ మెండు. Thank you.